శ్రీయుతులు శ్రీ ఎల్లంకి శ్రీనివాస్ ఎస్ఏ సోషల్ గారు పదవీ విరమణ శుభాకాంక్షలతో పిఆర్టీయు బలగం తరపున చిన్న మోమెంటో. చదువుల పల్లకి మా ఎల్లంకి శ్రీ ఏడుకొండల శ్రీనివాసుడి ఆశీస్సులతో ఎల్లంకి శ్రీనివాస్ నామధేయంతో రాణించేనట తిరుగులేని చదువుల మణిమకుటమై ఉపాధ్యాయ లోకానికి కీర్తి కిరీటం, నారాయణ వజ్రమ్మల పుణ్యదంపతుల అక్షర మకుటం. చదువుల పల్లకి మా ఎల్లంకి బద్దెనపల్లి గ్రామంలో భవిష్యత్తు కిరణమై వెలసి విద్యార్థుల గుండెల్లో అక్షర కిరణమై మెరిసి యూనివర్సిటీ డిగ్రీలెన్నో సాధించి చదువుల పట్టాలెన్నో పొంది మొదటి కొలువుగా కనగర్తి బడిలో అడుగుపెట్టి కనగర్తి చదువుల కత్తికి మెరుగులద్ది రామన్నపేట బడికి అక్షరాల గుండెలెన్నో లేపి గీతానగర్ పాఠశాలలో విద్యార్థుల మనస్సులో అక్షర గీతాలు వల్లించి చేసి నేడు జిల్లల పాఠశాల గుండెల్లో చదువుల వెలుగుల జిలుగులు పూయించి ఆ ఉద్యోగన జీవిత నిరంతర సాధ్యం, మరెవరికీ సాధ్యం కాని దృష్టాంతం. నీకై నడిచిన నీ వాణి, నీ విజయాల బాణి, నీ హృదయపు మాగాణి, నీ ఆలి అయి వచ్చిన ఉమారాణి, మీ దాంపత్యం అక్షర తాంబూలం, అందరికీ ఆదర్శం అనునిత్యం. మీ కన్నుల పంట, ఆనందాల ఇంట, నడియాడే నట్టింట శ్రీహర్ష సాధనలే కొడుకు బిడ్డలుగా మీ క్రమశిక్షణ ధ్యేయంగా మీ ప్రేమ వాత్సల్యమే అన్నింట. కోడలు వేదప్రియ, అల్లుడు జగదీష్, మీ ఆప్యాయతలకు హరివిల్లు, మీ ప్రేమాభిమానాలు వెదజల్లు ఎల్లంకి అక్షర రాజసం, మనువడు అక్షర రాజన్. మచ్చలేని వ్యక్తిత్వం, ఆదర్శప్రాయం ఆ జీవితం. నాటి తొలిబడి కనగర్తి నుండి నేటి జిల్లల్ల బడి వరకు సాగిన మీ ఉపాధ్యాయ జీవన ప్రయాణం పెనవేసుకున్న ఎన్నో వేల ప్రేమ బాంధవ్యాలమయం. చదువుల పల్లకి మా ఎల్లంకి మీ భావి జీవితం అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలని మనసారా కోరుకుంటూ అభిమానంతో మీ PRTUTS Rajanna Sircilla Balagam. Thank you.
ఎల్లవారలకు దైవం గురువే.
గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గురు బ్రహ్మను మాట గురి తప్పదు మీ పాలిట. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శము.
నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.